హాయ్ అండి. ఈ జ్యూసు ఏ టైంలో అయినా ఏ కాలంలో అయినా హ్యాపీగా పిల్లల చేత కానీ పెద్దవాళ్ళు కానీ చక్కగా తాగితే పుష్టిగా ఉంటుంది, ఇంకా చాలా హెల్తీగా ఉంటుంది. ఊరికే అస్తమాను నీరసపడిపోతున్న పిల్లలకి కానీ సన్నగా ఉన్న వాళ్ళకి కానీ ఇలా మన ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకుని జ్యూస్ చేసిస్తే పిల్లలకి పెద్దలకి చాలా హెల్తీగా అనిపిస్తుంది. ఇవే ఉండాలా అని ఏమీ లేదు. ఇంట్లో జీడిపప్పు, బాదం పప్పు ఏమున్నా, నేనైతే ఎండు ద్రాక్ష, కిస్మిస్, అంగూరు, తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్లో వాల్నట్స్, పిస్తా ఉంది నా దగ్గర. ఇవి వేసుకుని జ్యూస్ చేస్తున్నాను. ఇవే ఉండాల్సిన ఏమీ లేదండి. మన దగ్గర బాదం, జీడిపప్పు, పిస్తా ఇలా ఒక 4-5 రకాలు ఏమైనా డ్రై ఫ్రూట్స్ తీసుకుని వాటిని ఫస్ట్ అయితే కడుక్కోవాలి. ఎందుకంటే వీళ్ళు ఎక్కడ ఎండబెట్టినా కొంచెం ఇసుక పడడం లేదంటే ఏదైనా ఉంటే పోతుంది. అందుకని కాసేపు నానబెట్టుకుని కొంచెం బాగా కడుక్కుని తర్వాతే మనం ఒక దాంట్లోకి వేసుకుని నానబెట్టుకోవాలి. నానబెట్టే ప్రాసెస్ ఏంటంటే ఇది కొంచెం మెత్తబడితే జ్యూస్లో ముక్కలు ముక్కల్లా తగలకుండా చక్కగా బాగుంటుంది. అందుకోసమని ఈ జ్యూస్ అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి, ఓకేనా? ఇలా ఒక గ్లాసులోకి వేసేసుకుని శుభ్రంగా కడుక్కుని ఒక గ్లాసులో వేసుకున్న తర్వాత ఈ గ్లాసులోకి మనం ఒక గ్లాసు కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుని నానబెట్టుకున్నాను. తర్వాత ఆ వాటర్తో పాటు అవన్నీ మిక్సీ వేసుకుని దీంట్లోకి 2 అరటిపళ్ళు, నేను ఏ అరటిపళ్ళు అయినా పర్వాలేదు, అమృతపాణి చక్కెరకేళి అయితే టేస్ట్కి బాగుంటుంది, మనకి తొందరగా ఆకలేయకుండా ఎనర్జెటిక్గా ఉంటుంది. చక్కెరకేళి కానీ అమృతపాణి కానీ వేసుకోవచ్చు. అలాగే నేను పాలు కూడా వేసానండి. ఎప్పుడు గేదె పాలు వాడతాను, కాకపోతే ఇప్పుడు నాకు అవైలబుల్గా లేదు, అందుకనేసి ప్యాకెట్ పాలు వేసుకుంటున్నాను. కానీ గేదె పాలు వాడటానికి ట్రై చేయండి. మ్యాక్సిమం గేదె పాలు వాడుకుంటే చాలా మంచిది కదా, గేదె పాలు వాడుకోండి, సరేనా? అంతే, మిక్సీ పట్టుకుని జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇంత జ్యూస్ అయితే తాగలేరండి, ఇది మనం ఇద్దరికి ఇవ్వచ్చు. ఎందుకంటే కొంచెం తాగినా పొట్ట ఫుల్ అయిపోతున్న ఫీలింగ్ ఉంటుంది. అలాగే మనకి అస్తమాను నీరసం నీరసంగా ఊరికూరికే అలసట వచ్చేస్తున్న వాళ్ళకి కూడా అలసట రాకుండా ఈ జ్యూస్ పర్ఫెక్ట్గా ఉంటుంది.